ఎన్నికల కమిషన్ ఓట్లను దొంగతనం చేసింది అని రాహుల్ గాంధీ గారు ఆధారాలను బయటపెట్టిన తర్వాత దేశవ్యాప్తంగా దీని మీద తీవ్ర వ్యతిరేకత కనిపిస్తుంది ఎన్నికల కమిషన్ మీద. ప్రస్తుతం పాలకులను ఏమంటారు, దొంగగా అధికారంలోకి వచ్చిన వాళ్ళుగా సోషల్ మీడియాలో బ్రహ్మాండంగా మీమ్స్, పోస్టులు ఫుల్ సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఈ క్రమంలో చాలా రోజులు మౌనంగా ఉన్న ఎలక్షన్ కమిషన్ మొన్నటికి మొన్న మీడియా సమావేశంలో, అంటే మీడియా ముందుకు వచ్చి రాహుల్ గాంధీకి క్షమాపణలు చెప్పాలి, మా మీద విమర్శలు చేస్తే రాజ్యాంగాన్ని అవమానించినట్లు ఏం సంబంధమే లేకుండా కమెంట్ చేయడమే కాదు, ఆ వీడియో ఫుటేజ్ ఇవ్వండి అంటే మీ తల్లి, మీ చెల్లి, మీ కోడలు, మీ భార్య వీళ్ళ వీడియో ఫుటేజ్ అంటే వాళ్ళు ఉన్నటువంటి వీడియో ఇచ్చి ఉమెన్ ప్రైవసీ అనే టాపిక్ వాళ్ళు ముందుకు తీసుకొచ్చిన తర్వాత దేశం పక్క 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 నవ్వుతూ ఉంది. అండ్ అదే సమయంలోనే న్యాయస్థానాల్లో వీళ్ళు ఒకలా, బయట మరోలా ఏ విధంగా దొంగాట ఆడుతున్నారు అనే దాని మీద కూడా చర్చ జరుగుతూ ఉంది. పక్కపక్క ఎందుకు నవ్వుతుంది దేశము? పోలింగ్ బూత్లు ఏమన్నా కనుక బట్టలు మార్చుకునే ట్రయల్ రూములా అని చెప్పి ఎవరికైనా అర్థమవుతుంది. ఎంత దారుణం చూడండి ఎలక్షన్ కమిషన్. అవే బట్టలు మార్చుకునే ట్రయల్ రూమ్లా అని చెప్పి దేశం అడుగుతూ ఉంది. దేశవ్యాప్తంగా ఈ చర్చ జరుగుతూ ఉంది. ఆడ ఓట్లు వేసేకపోయే దగ్గర మగోళ్ళు ఉంటారు, ఆడోళ్ళు ఉంటారు, క్యూలో అన్ని పార్టీల ఏజెంట్లు ఉంటారు, ఏమంటారు వెబ్ కెమెరాలు ఉంటాయి. అది ప్రైవసీ ఏంటండి కామెడీ కాకపోతే? ఏం చేయాలో దిక్కు తెలియక ఇదొకట. ఇక్కడ ప్రధానంగా నెటిజన్లు అబ్జర్వ్ చేస్తున్న మరో అంశం ఏంటి? సుప్రీంకోర్టు ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పింది? మా దగ్గర వీడియో ఫుటేజ్ అంతా కాల్ చేశాము అని చెప్పింది. మొన్న ఎలక్షన్ కమిషనర్ ఏం చెప్పారు? అది ఉమెన్ ప్రైవసీకి సంబంధించిన విషయం, వీడియో ఎట్లా ఇస్తాము అన్నారు. అంటే మీ దగ్గర ఉందా, ఉండి కాల్ చేసామని అబద్ధం చెప్పారా? సుప్రీంకోర్టు దీని మీద దృష్టి పెడితే ఎలక్షన్ కమిషన్ పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోదు. మరి సుప్రీంకోర్టు నిజంగానే ఇటువంటి వాటిని పట్టించుకొని కాన్సన్ట్రేట్ చేయాలి. వాళ్ళు ఫెయిర్గానే ఉంటారా? ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ చుట్టూ జరుగుతున్న విచారణలు ఇటువంటివన్నీ పరిగణలోకి తీసుకుంటారా? దేశం ఎదురు చూస్తుంది ఏం జరుగుతుంది. మరోవైపు ఈసీ మీడియా సమావేశం తర్వాత ఇండియా కూడా మరింత దూకుడు పెంచి మొత్తం లోక్సభను రద్దు చేయాలి, ఎందుకంటే ఇది దొంగతనంతో అధికారంలోకి వచ్చారు అని చెప్పి అంటూ ఉన్నారు. ఈ డిమాండ్ పెరుగుతూ ఉంది. రాహుల్ గాంధీ బీహార్లో యాత్ర ముగిసేసరికి దేశంలో చాలా కీలక పరిణామాలు జరగబోతూ ఉన్నాయి. ఏం చేస్తారో, ఎలా ముందుకు వెళ్తారో, ఈ అంశం మరెంత దూరం వెళ్తారో చూడాల్సిందే.